మరి చాలా మంది ఈ మధ్యన మాట్లాడుతూ జగన్ సీఎం మరొకసారి చేయాలంటున్నారు. ఎందుకు చేయాలి సీఎం? ఇసుక దోపిడీ చేసుకున్నందుక, లిక్కర్ డబ్బులు దోచుకున్నందుక, మద్యం రేట్లు పెంచి విపరీతమైన డబ్బులు దోచుకున్నందుక, నిత్యావసర సరుకులు రేట్లు పెంచి పేద బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీల సొమ్ము దోచుకున్నందుక మళ్ళీ జగన్ సీఎం చేయాలి. విద్యుత్ ఛార్జీలు 9 సార్లు పెంచినందుక జగన్ మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలి. అలాగే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన బియ్యాన్ని ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం మనకి ఇవ్వాల్సిన బియ్యాన్ని ఎగ్గొట్టినందుక మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం చేయాలి. అలాగే యువతని వంచించి రాష్ట్రాన్ని నిరుద్యోగ ఆంధ్రప్రదేశ్గా మార్చినందుక జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయాలి. అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ సప్లాన్లను మించి సప్లాన్లను మింగేసినందుక జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం చేయాలి. ప్రతి ఏడాది విడుదల చేస్తున్న జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేయనందుక, డిఎస్సి దగా డిఎస్సి చేసినందుక, మారుమూల ప్రాంతాల్లో కూడా గంజాయిని విచ్చలవిడిగా వ్యాపారం చేస్తూ గంజాయి ఆంధ్రప్రదేశ్గా మార్చినందుకు సీఎం జగన్ చేయాలి. అలాగే రైతులు పండించిన పంటను అమ్ముకోవడానికి లేకుండా చేసినందుక జగన్మోహన్ రెడ్డి సీఎం చేయాలి. సార్, pathapatnam నియోజకవర్గ ప్రజలు ఎప్పుడు కూడా కష్టం, తన కష్టంతోనే వాళ్ళు బతుకుతారు. వాళ్ళకి ఒకటే ఆధారం, వ్యవసాయమే ఆధారం, మరొక ఆధారం లేదు. వ్యవసాయదారులు ఈవేళ వాళ్ళు పండించిన పంటను అమ్ముకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఇదే కాకుండా మరి ఈ 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వందలాది మంది కార్యకర్తల మీద కేసులు పెట్టారు. మీరు ప్రత్యేకంగా ఇది కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. సీఎం డౌన్ డౌన్ అన్నందుకు నా మీద 6 కేసులు, మా అబ్బాయి మీద 7 కేసులు, 22 ఉన్నాయట సార్ మీద. సార్ ఇదే కాదు, ఒక మర్డర్ కేసు మా సాగర్ మీద ఎస్సీ ఎస్టీ పెట్టారు. అలాగే ఒక మర్డర్ కేసు 84 సంవత్సరాల అగతముడు బైరేనాయుడు ఉంటే ఆయనకి, ఆయన కొడుక్కి, ఆయన అల్లుడికి అందరిని కూడా ఇరికించి ఆయన్నేమో మరి 90 రోజులు జైల్లో ఉంచారు. మనం హైకోర్టులోకి వెళ్ళి మళ్ళీ సార్ చెప్పిన తర్వాత మనం బెయిల్ మంజూరు అయ్యింది. అయితే ఇన్ని కష్టాలు పడ్డాం. మరి ఏదైతే రోడ్డు ఎక్కి ఇక్కడ రామ్మోహన్ నాయుడు, నేను, కోనరావు గారు ఇక్కడ కోవిలు ఒకరు కొట్టిస్తే దాని దగ్గరికి వచ్చామని చెప్పి మా ముగ్గురి మీదతో పాటు సుమారు ఒక 100 మంది మా కార్యకర్తల మీద కేసులు. ఇవే కావు, ఏదైనా ప్రభుత్వాన్ని నిలదీస్తే కేసు, లేకపోతే ప్రభుత్వాన్ని విమర్శిస్తే కేసు, ఇటువంటి కేసులు వందలాది కేసులు ఉన్నాయి. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క పెన్నపోటుతో ఆ కేసులన్నీ రద్దు చెయ్యాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.